విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తితో వేతనాలు ముడిపెడుతూ ఇచ్చిన సర్కులర్ను రద్దు చేయాలని, లేకుంటే ప్రతిఘటిస్తామని స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ప్రతినిధులు యాజమాన్యాన్ని హెచ్చరించారు. నేడు స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ఆధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ప్రధాన పరిపాలనా భవనం ఎదుట ఉదయం 8 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాను ఉద్దేశించి స్టీల్ సిఐటియు అధ్యక్షులు యు రామస్వామి మాట్లాడుతూ నేడు స్టీల్ కార్మికులు పొందుతున్న వేతనాలు యాజమాన్యం, ప్రభుత్వాలు దయా దాక్షణ్యాలతో ఇచ్చినవి కాదని ఆయన తెలిపారు. కార్మికులపై ప్రభుత్వ దాడి యాజమాన్య నిరంకుశత్వానికి పరాకాష్ట వేతనంపై దాడి అని ఆయన వివరించారు. గత సంవత్సరాల కాలంగా పూర్తి వేతనాలు చెల్లించకుండా కార్మికులను ఆర్ధకాలితో పస్తులు పెడుతూ ఉన్నారని ఆయన అన్నారు. కార్మికుల హక్కుగా ఉన్న హెచ్ఆర్ఏ వాయిదా వేసి సుమారు 6000 మందిని ఉక్కు నగరంలో నివసిస్తున్న కార్మికులకు కరెంటు ఛార్జీలు పెంచి ఆర్థికంగా నష్టపరిచారని ఆయన వివరించారు. పూర్తి జీతాలు సకాలంలో చెల్లించాలని యాజమాన్యాన్ని కార్మికులు కోరుతుంటే దానికి విరుద్ధంగా నేడు యాజమాన్యం చట్టవిరుద్ధమైన, దుర్మార్గమైన సర్క్యులర్ను విడుదల చేయడాన్ని ఆయన తీవ్రంగా వ్యతిరేకించారు. దీనిని తక్షణమే రద్దు చేయాలని, లేని పక్షంలో తీవ్ర ప్రతిఘటన తప్పదని ఆయన యాజమాన్యాన్ని హెచ్చరించారు. ఐఎన్టీయూసీ జాతీయ నాయకులు మంత్రి రాజశేఖర్ మాట్లాడుతూ ఉత్పత్తి హెచ్చు తగ్గులకు ఉద్యోగులు బాధ్యులు కాదని, ప్రణాళికలు రూపొందించేది, అమలు చేసేది ప్రభుత్వ ఉన్నత యాజమాన్యాలే అని ఆయన వివరించారు. ప్లాట్
ఇవాళ ఉన్నటువంటి చట్టాలని స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ శాలరీ సంబంధించి కానీ, వేతన సంబంధించి కానీ, ఇన్సెంటివ్స్ కానీ, హెచ్ఆర్ఏ కానీ, సిసిఏ కానీ అనేక అంశాలని ఇవాళ ఒకదాని తర్వాత ఒకటి కూడాను పెద్ద ఎత్తున దాడి చేసి కార్మికుల్ని అర్ధాకులతో చంపే పరిస్థితి తీసుకొచ్చారు. దీని మీద పోరాటాలు చేస్తుంటే దీనికి కూడా సహకరించేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ లేబర్ డిపార్ట్మెంట్ సెంట్రల్ మనకు ఉన్నటువంటి అగ్రిమెంట్లన్నింటి కూడా ఇంప్లిమెంట్ చేయాలి. కోర్టులో కేసులు వేసాం. వేస్తే ఇవాళ కేంద్ర ప్రభుత్వం దాని యొక్క అధికార యంత్రాంగాన్ని ఉపయోగించుకొని కోర్టులో జడ్జిమెంట్ ఇవ్వకుండా లేబర్ కమిషనర్ ఇచ్చినటువంటి ఆదేశాలను కూడా ఉన్న చట్టంలోనే ఇవాళ ఇలాగే పర్మిషన్ కోసం కూడా మనకి గత 4-5 సంవత్సరాల నుంచి కూడా పర్మిషన్ 35 సంవత్సరాల వరకు మన స్టాండింగ్ ఆర్డర్స్ లోని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ యొక్క సమస్యలు ఏమైనా సరే ఇక్కడ పోరాటం చేసుకోవడానికి ట్రైనింగ్ సెంటర్ దగ్గర 2 ప్లేసులు అనమాట. ఈ 2 ప్లేసులు కూడా అనుమతి లేకుండా మన యొక్క నిరసనలు కానీ మన యొక్క సమస్యల మీద చేసుకోవచ్చు అని చెప్పేసి 35 సంవత్సరాల కింద 12 యూనియన్లు సంతకాలు చేసినటువంటి స్టాండింగ్ ఆర్డర్స్ కూడా తిరస్కరించేటువంటి పరిస్థితి ఇవాళ సుప్రీంకోర్టులోని వాళ్ళకి అనుకూలంగానే అధికారులకి, జడ్జిలకి కూడాను మీరు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కానీ ఏ ఇతర పబ్లిక్ సెక్టార్ల మీద కానీ ఆదేశాలు నోటీసులు ఇవ్వండి కానీ వాయిదాలు వేయండి కానీ.
ఇవాళ ఉన్నటువంటి చట్టాలని స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ శాలరీ సంబంధించి కానీ, వేతన సంబంధించి కానీ,
యంత్రాలు పాతవి అయిపోయాయని, వాటి మరమ్మతులు సకాలంలో చేయలేదని, రా మెటీరియల్ పూర్తి స్థాయిలో అందుబాటులో లేదని, ఈ పరిస్థితుల నడుమ పూర్తి స్థాయి ఉత్పత్తి ఎలా సాధ్యమవుతుందని ఆయన ప్రశ్నించారు. అధికారులు చెబుతున్నా వినకుండా ఇన్ఛార్జ్ సీఎండీ ఏకపక్ష నిర్ణయాలతో నియంతలా వ్యవహరిస్తూ ఉత్పత్తి పెంచడంలో పూర్తిగా విఫలమయ్యారని ఆయన వివరించారు. ఏమాత్రం ప్రణాళిక లేకుండా నియంతలా ఉద్యోగులను తొలగించి కాంట్రాక్ట్ కార్మికుల కుటుంబాలను వీధుల పాలు చేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రా మెటీరియల్ అందుబాటులో లేని కారణంగానే అధిక ధరకు కోక్ మరియు పెల్లెట్స్ కొనుగోలు చేస్తున్నారని, వీటి నాణ్యత లేని కారణంగా స్టీల్ తిరస్కరణకు గురి అయిందని ఆయన అన్నారు. యాజమాన్యం తక్షణమే తన వైఖరిని మార్చుకోవాలని, లేకుంటే ఐక్య ఉద్యమాన్ని మరింత తీవ్రతరం చేస్తామని ఆయన హెచ్చరించారు. ఏటీయూసీ ప్రధాన కార్యదర్శి డి ఆదినారాయణ మాట్లాడుతూ గడిచిన 4 సంవత్సరాలుగా కార్మికుల హక్కులను ఈ యాజమాన్యం కాలరాస్తోందని ఆయన తీవ్రంగా విమర్శించారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తన తాబేదారులను ఈ ప్లాంట్కు కట్టబెట్టాలనే నిర్ణయాన్ని నేడు రాష్ట్రంలోని ప్రభుత్వం మద్దతు ఇవ్వడం అత్యంత దుర్మార్గమని ఆయన వివరించారు. అందులో భాగంగానే జరుగుతున్న పరిణామాలను కార్మిక వర్గం ఐక్యంగా త్రిప్పికొడుతూ ఉద్యమించాలని, మరింత ఉధృతం చేస్తామని ఆయన యాజమాన్యాన్ని హెచ్చరించారు. సిఐటియు జిల్లా నాయకులు ఎం రామారావు, స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ప్రతినిధులు J Ayodhyaram, Ramanamurthy, DV Ramanamurthy, DV Ramanareddy, Dommeti Apparao, CH Sanyasirao, Padi Trinath, Srinivas Sampurnam తదితరులు మాట్లాడుతూ ఉన్నత యాజమాన్యం చేతకానితనాన్ని అధికారుల ఉద్యోగులపై నెట్టి ప్రశ్నించిన అధికారులను సస్పెండ్, ట్రాన్స్ఫర్ చేస్తూ షోకాజ్ నోటీసులు ఇస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వారు తీవ్రంగా విమర్శించారు. ప్లాంట్లో స్ట్రక్చర్స్ అన్ని కుప్పకూలిపోయే విధంగా ఉన్న కనీసం మెయింటెనెన్స్ చేయకుండా ప్లాంట్లను అధోగతి పాలు చేసేందుకు అహర్నిశలు శ్రమిస్తున్న ఉన్నత యాజమాన్యంపై చర్యలు చేపట్టాలని వారు డిమాండ్ చేశారు. అవమానాలు భరిస్తూ భద్రత లేక ప్రాణాలు కోల్పోతున్న, పనిభారం పెరిగినా మనోధైర్యాన్ని కోల్పోకుండా విశాఖ ఉక్కును ప్రభుత్వ రంగంలోనే భావితరాలకు అందించాలనే లక్ష్యంతో పనిచేస్తున్న ఉద్యోగుల పట్ల యాజమాన్యం తన పద్ధతిని మార్చుకోకపోతే తాడో పేడో తేల్చుకోవడానికి కార్మిక వర్గం సిద్ధంగా ఉన్నారని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్టీల్ అఖిలపక్ష కార్మిక సంఘాల ప్రతినిధులు P Srinivasaraju, KSN Rao, BN Raju, Ganapathi Reddy, Parandhamaiah, David, GRK Naidu, Neerukonda Ramachandrarao, TVK Raju, B Apparao, B Taudanna తదితరులతో పాటు వివిధ విభాగాల అధ్యక్ష కార్యదర్శులు, నూతన కార్మికులు, రిటైర్డ్ కార్మికులు, అధిక సంఖ్యలో వివిధ సంఘాల కార్యకర్తలు మరియు కార్మికులు పాల్గొన్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్.